మంథని పట్టణంలో 100 పడకల ఆసుపత్రి నిర్మించేందుకు అనువైన స్థలాన్ని పరిశీలిస్తున్నామని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మంథని ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న ఖాళీ స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ మంథనిలో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు 100 పడకల ఆసుపత్రి ఏర్పాటుకు అనువైన స్థలాన్ని ఎంపిక చేయాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి ఆదేశాల మేరకు ఆసుపత్రి నిర్మాణం కోసం స్థలాన్ని పరిశీలిస్తున్నామని అన్నారు. మంథని ప్రభుత్వ ఆసుపత్రి భవనం పాతదై ఎక్కువ మరమ్మతులు చేసే స్థితిలో ఉన్నందున, అలాగే ఆసుపత్రిలో ఎక్కువ ఖాళీ స్థలం అందుబాటులో ఉందని మంథని ప్రభుత్వ ఆసుపత్రిని కూల్చివేసి ఖాళీ స్థలం కలిపి అదే స్థలంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణం చేపట్టేందుకు గల అవకాశాలను పరిశీలించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. మంథని పట్టణంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణానికి అనువైన స్థలాన్ని ఎంపిక చేసి పక్కా కార్యాచరణ రూపొందించాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు.